ఒకప్పుడు కైలాస పర్వతమున పరమేశ్వరుడు కూర్చొని ఉండ పార్వతీదేవి పరమేశ్వరుడికి నమస్కరించి, ఓ దేవా, లోకమున స్త్రీలు ఏ వ్రతము ఆచరించిన సర్వ సౌభాగ్యములను పుత్రపౌత్రాభిములను కలిగి సుఖముగా నుందురో అట్టి వ్రతంబు ఇప్పుడు నాకు చెప్పుము అని అడగగా, ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాభి సంపత్తులు కలుగ చేసేటువంటి వ్రతం ఒకటి కలదు. ఆ వ్రతంబు శ్రావణ మాస శుక్లపక్ష పౌర్ణమి నాడు ముందు వచ్చేటి శుక్రవారము చేయవలెను. వ్రతము గురించి పూర్తిగా చెప్పెదము వినుము. ఒకప్పుడు మగధ దేశంబున కుండీనంబ అనే పట్టణము కలదు. ఆ పట్టణమునందు చారుమతి అని ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి పెనిమిటిని దేవునిగా సమానంగా తలచి ప్రతిదినము ఉదయమున మేలుకొని స్నానం చేసి పుష్పములచే పెనిమిటికి పూజ చేసి పిదప అత్తమామలకు అనేక విధములైన ఉపచారాలు చేసి ఇంట్లో పని చూసుకొని మితముగాను ప్రేమగాను ఉండేది. ఇలా ఉండగా ఆ మహాపతివ్రత యందు మహాలక్ష్మీదేవి అనుగ్రహము కలిగి ఒకరోజు స్వయ స్వప్నమున ప్రసన్నమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహము కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమనందు నాకు వచ్చేటి శుక్రవారం నాడు నన్ను సేవించినచో నీకు కోరిన వరంబులిచ్చెదనని చెప్పింది. దానితో చారుమతిదేవి స్వప్నంలోని వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ చేసి నమస్కారములు చేసి ఇలా అనింది. ఓ జగజ్జనని, నీ కటాక్షంబున కలగనని జనులు ధన్యులుగాను విద్వాంసులుగాను సకల సంపన్నులుగాను అయ్యెదరు. నేను నా జన్మాంతరమున చేసిన పుణ్య విశేషంబులను నీ పాద దర్శనంబు నాకు కలిగెనని చెప్పి నమస్కరించింది. ఆ మాటలు విన్న మహాలక్ష్మీదేవి సంతోషం చెంది చారుమతికి అనేక వరంబులిచ్చి అక్కడి నుండి అంతరార్థమును చెందింది. చారుమతిదేవి వెంటనే నిద్ర మేలుకొని, ఓహో, మనము కలగంటిమి అని తలచి జరిగినదంతా తన పెనిమిటితోనూ తన అత్తమామలతోనూ చెప్పింది. వారు మిక్కిలి సంతోషమును చెంది శ్రావణ మాసము వచ్చిన తోడనే వరలక్ష్మీదేవి వ్రతంబు ఆచరించవలసినదని చెప్పిరి. పిమ్మట చారుమతి దేవియును స్వప్నంబున విన్న స్త్రీలందరూ శ్రావణ మాసం కోసం ఎదురుచూచుచుండెరు. ఇంతలో శ్రావణ మాస పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం వచ్చింది. చారుమతి మొదలగు స్త్రీలందరూ ఈ దినమేగా వరలక్ష్మీదేవి కలలో వచ్చి చెప్పిందని భావించి ఉదయమున స్నానము చేసి చిత్ర వస్త్రములు కట్టుకొని చారుమతి దేవిని ఒక గృహమునందున మండపం ఏర్పరిచి బియ్యము పోసి కలసం ఏర్పరిచి వరలక్ష్మీదేవిని భక్తియుక్తులై ఆవాహనము చేసిరి. పిదప తొమ్మిది సూత్రములు గల తోరణములు దక్షిణ హస్తములో కట్టుకుని వరలక్ష్మీదేవికి నానా విధములైన ప్రసాదాలను నివేదనముగా చేసి ప్రదక్షిణము చేసిరి. ఇలా మొదటి ప్రదక్షిణ చేస్తుండగా వారి కాలికి గల్లు గల్లుమంటూ గజ్జెలు, రెండవ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు చేతులకు కంకణములు, మూడవ ప్రదక్షిణకు గాను స్వర్ణాభరణములు పొందిరి. వాటిని చూసి చారుమతి దేవి మొదలగు స్త్రీలందరూ ఓహో, ఇది వరలక్ష్మీదేవి కటాక్షము వల్ల కలిగినవి అని భావించి పరమానందముని పొందారు.
పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమకు కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధ పుష్పములచే పూజించి పన్నెండు కుడుములు పాయస దానములిచ్చి దక్షిణ తాంబూలము నొసంగి నమస్కారము చేసిరి. వరలక్ష్మీదేవికి నైవేద్యముగా చేసిన భక్ష్యాదులను బంధువులతోడ భుజించి తమ ఇండ్లను చేరిరి. నాటి నుండి చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరమున ఈ వ్రతంబు చేసి పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములు కూడగట్టుకుని సుఖముగా నుందిరి. ఓ పార్వతి, ఈ కథ వినువారలకు చదువువారలకు వరలక్ష్మి ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించునని చెప్పి ఆశీర్వాదమిచ్చెను. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా మిత్రమా.